నమస్తే ఫ్రెండ్స్, వేసవికాలంలో బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా శరీరాన్ని చల్లబరిచే సమ్మర్ స్పెషల్ masala majjiga ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఒక బ్లెండర్ కానీ మిక్సీ జార్ కానీ తీసుకొని అందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఒకటి, కాస్త కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఎప్పుడు ప్లెయిన్ మజ్జిగ తాగడం కన్నా ఇలా చేసుకొని తాగితే డైజెషన్ కూడా చాలా మంచిది. ఇలా బ్లెండ్ చేసుకున్న దీనిలో కొద్దిగా జీరా పౌడర్, హాఫ్ నిమ్మదబ్బ నిమ్మరసం పిండుకొని ఒక కప్పు పెరుగు, కొద్దిగా ఉప్పు, హాఫ్ గ్లాస్ కోల్డ్ వాటర్ వేసుకొని దీన్ని మంచిగా బ్లెండ్ చేసేసుకుందాం. మా పిల్లలైతే ఈ మజ్జిగను చాలా ఇష్టంగా తాగుతారు. చూడండి, ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకుంటే పిల్లలు తాగేటప్పుడు ఆకులు గొంతులో పడకుండా మంచిగా తాగేస్తారు. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో కోల్డ్ వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే masala majjiga రెడీ అయిపోయింది. మరి మజ్జిగని మీరు ఎలా చేసుకొని తాగుతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.